నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
ఒకటే వాన పడ్డది, ఇక మళ్ళీ అటే పోయింది.
గుండెలన్నీ బీడు ఆశలన్నీ మోడు ఆదరించు నాథుడెవ్వరు.
ఇక పెట్టిన ఎత్తు ఒక్క ఎత్తు మొలవలేదు
వేసవికాలం ముగిసింది. ఇటు వర్షాకాలం ప్రారంభంతో అన్నదాతలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఇప్పటికే ఆ నారుమడికి సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించి ఏదైతే పత్తి గింజలను అంటే హుస్నాబాద్ నియోజకవర్గంలోని రామవరం గ్రామంకి చెందిన రైతులంతా కూడా పత్తి గింజలను ఇప్పటికే అలికిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ప్రాంతంలో దాదాపుగా ఆ నీటి ఎద్దడి కారణంగా కూడా ఇక్కడ అంటే వర్షాభావ పరిస్థితుల లేమితో పాటు ఇటు నీటి ఎద్దడి కూడా అంటే భూగర్భ జలాలు కూడా అడుగంటిపోవడంతో వాన దేవుడు ముఖం చాటేయడంతో కూడా ఈ ఈ ప్రాంతానికి చెందిన రైతులంతా కూడా ఆ తమ ఆ ఏదైతే పత్తి ఆ పొలాన్ని కాపాడుకోవడానికి వాళ్ళంతా కూడా పడరాని పాట్లు పడుతున్న పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం మనం ఆ విజువల్స్ లో చూడవచ్చు. దీనికి సంబంధించి ఈ రైతులంతా కూడా అలికిన పత్తి గింజలను కాపాడుకోవడానికి నీటి ట్యాంకర్ల ద్వారా వాళ్ళంతా ఆ నీటిని ఆ గింజలకు అందిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఈ నియోజకవర్గంలో దాదాపు ఇటు గౌరవెల్లి ప్రాజెక్టు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతానికి సమీపంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నీటి ఎద్దడి అయితే నెలకొంది. దీనికి సంబంధించి మనతో పాటు రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, అసలు ఏంటి పరిస్థితి ఏంటి ఈ నియోజకవర్గానికి సంబంధించి ఈ ప్రాంతంలో ఎట్లా ఉంది? అంటే ఈసారి వేసవి కాలం ముగిసిన వెంటనే కూడా అంటే వారం రోజులు పది రోజులు ముందుగానే వర్షాలు వస్తాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎట్లా ఉంది పరిస్థితి?
సార్. ఒక్కసారి వాన పడ్డది, వాన పడంగానే గుడ్డను దున్నినాం, ఇత్తులు ప్యాకెట్ ఏడు ప్యాకెట్ తెచ్చి పెట్టినాం. ఒకటే వాన పడ్డది, ఇక మళ్ళీ అటే పోయింది. ఇక పెట్టిన ఎత్తు ఒక్క ఎత్తు మొలవలేదు. రోజు వచ్చి ట్యాంకర్తో నీళ్ళు పోసుకుంటా ఇక రోజు కైకిలను పెట్టి ఇక రోజు గెలిగిస్తాను. ఒకటి మొలుతుంది, ఒకటి పోతుంది, అన్ని చచ్చిపోయినాయి సార్. ఇక ఇట్లున్నది పరిస్థితి. అది మీరు చూడాలి. ఇప్పుడు ఏడు ప్యాకెట్లు, ఒక ప్యాకెట్ వెయ్యి రూపాయలు లెక్క ఏడు వేలు తెచ్చాం. దాదాపు ఇప్పుడు ఇరవై ముప్పై ముప్పై వేలు పెట్టుబడి సార్.
అంటే ఎంతగా మీకు ఎంత మేరకు పొలం ఉంది? ఇప్పుడు మీరు ఎంత మేరకు సాగు చేస్తున్నారు? ఈ పత్తి గింజలకు సంబంధించి మీకు ఎకరానా ఏడు వేల రూపాయలు చొప్పున ఇప్పటికే ఏడు ప్యాకెట్లు ఏడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది అంటున్నారు కదా. అంటే ఈ సాగుకు సంబంధించి ఇప్పుడు నీటి ట్యాంకర్ల ద్వారా కూడా మీరు నీటిని అందిస్తున్న పరిస్థితి అంటే ఎట్లా ఉంటుంది? అంటే ఈ పత్తి మొలిచే పరిస్థితి ఏమైనా ఉంటుందా?
లేదు సార్, నీళ్ళు పోసినా మొలిచే పరిస్థితి లేదు సార్. అది నీళ్ళు పోతున్నాం కానీ అది ఇప్పటికీ ఇరవై రోజుల పెట్టి పెట్టినాం కానీ ఆ ఎత్తు లోపల ఏమైందంటే ఆ వాన వర్షం లేక లోపల మురిగిపోయింది. అది ఇక అది మొలుస్తట్లేదు సార్. కాకపోతే ఇక ఇప్పుడు దాదాపు ఎత్తులకు, ట్రాక్టర్లకు, ఈ ట్యాంకర్కు దీనికి దానికి దాదాపు నలభై వేలు సార్. ట్యాంకర్ తయారు చేసుకున్నాం దీని గురించే, ఈ పత్తి గురించే మనం వేస్తే మొత్తం నలభై వేలు ఈ ఖర్చు వచ్చింది.
అంటే ఈ ప్రాంతానికి సంబంధించి అంటే ఇప్పటికే తాము పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టి నష్టపోవాల్సిన పరిస్థితి దాపురించిందంటూ కూడా ఆ రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మనతో పాటు మహిళా రైతు ఉన్నారు, వారితో మాట్లాడితే అమ్మ చెప్పండి, అంటే మీ పొలానికి సంబంధించి ఇప్పుడు మీరంతా ఈ ట్యాంకర్ల ద్వారా నీటిని అందిస్తున్నారు కదా, అంటే ఈ మొక్క బతికే పరిస్థితి ఏమైనా ఉంటుందా?
లేదు సార్, ఇది ఏం నీళ్ళు పోసినా ఏం పని చేస్తట్లేవు ఇవి. అన్ని ఇళ్ళనే అన్ని నీళ్ళు పోసినవి పని చేస్తట్లేవు సారు. అన్ని ఏడు ఎనిమిది వేలు అయినాయి సారు. ఈ దున్నుడు చేసుడు మస్తు అయినాయి సారు. ఏం చేయాలో ఏం కథ. ఏమన్నా మీరు సాయం చేస్తేనే మాకు బతుకు తెరువు ఉంది.
అంటే మీకు ఎంత మేర కలిగారు ఇప్పుడు? ఇప్పుడు ఈ విత్తనాలు ఎన్ని, అంటే మీకు ఎంత వరకు పొలం ఉంది, ఇప్పుడు మీరు ఎంత వరకు?
నాలుగు ఎకరాలు వేసినాం సారు. నాలుగు ఆరు రెండు అన్ని ఏడు ఎనిమిది ఎకరాలు వేసినాం. ఏమీ మొలవలేదు సారు. రోజు పడుతూనే ఉన్నాము, ఏమో వెళ్తలేవు. అవి అల్ల అల్లనే ఇరిగిపోతున్నాయి.
ఓకే, ఈ ప్రాంతానికి చెందిన మరో యువ రైతు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, మీరు దీనికి సంబంధించి అంటే ఈ ప్రాంతంలో దాదాపుగా నీటి సౌలభ్యం కూడా చాలా తక్కువగానే చెప్పొచ్చు. అంటే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందేందుకు నీటి ఎద్దడిని తీర్చేందుకు కూడా గౌరవెల్లి ప్రాజెక్టు కూడా ఆ, గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన విషయం. అంటే ఆ గౌరవెల్లి ప్రాజెక్టు పరిస్థితి ఏంటి, అసలు మీకు నీటి లభ్యత ఎలా ఉంటుంది?
అంటే గౌరవెల్లి ప్రాజెక్టు అనేది మాకు అది గౌరవెల్లి అయినా ఇప్పుడు గండిపల్లి, అది గండిపల్లి అయినా గౌరవెల్లి అయినా మాకు ఏదైనా సస్యశ్యామలం అవుతుండే. అసలు ఆ ప్రాజెక్టు సరిగ్గా కాకపోవడము, ఈ మాకు ఈ పంటలకు ఈ బోర్లు అడుగంటిపోయినాయి, బావులు కూడా అడుగంటిపోయినాయి. వానాకాలం రాగానే మేము దుక్కు దున్నుకొని పంటలు వేసుకోవడం జరిగింది. వేసుకున్నా కానీ మాకు రోహిణి కార్తీలో వర్షం పడగానే సంబరపడి రైతన్నం విత్తనం పెట్టుకున్నాం. ఇప్పటికి కూడా వాన లేదు. వాన లేదా విత్తనం పెట్టుకున్న తర్వాత కూడా ఏమైనా చేద్దామన్నా బోర్లతోటి కరెంటుతో పెట్టుకుని పారిద్దామన్నా బావులలో నీరు లేవు. అయితే ఈ నియోజకవర్గానికి మెయిన్ ఇంపార్టెంట్ చాలా ఎద్దడి, నీటి కరువు బాగుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే దీన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయం చేయకుండా మాకు ఖచ్చితంగా ఈ నీళ్లు అందించి ఈ గౌరవెల్లి ప్రాజెక్టును త్వరగా పూర్తి చేసి ఇటు లెఫ్ట్ కెనాల్గా దీన్ని గండిపల్లిని కూడా మాకు దాన్ని పూర్తి చేస్తే మా రామవరానికి ఎంతో మేలు చేసుకున్న మేలు చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే మేము ఇప్పటికీ కూడా ఎన్నిసార్లు మొరబెట్టుకున్న ప్రజాప్రతినిధులుగా ఎవరికి చెప్పుకున్నా కానీ అయిపోయింది ప్రాజెక్ట్ అయిపోయింది, మాకు ఇస్తారు కాలువలు లేవు, నీళ్లు లేవు. మాకు ఇది మా మా మారుమూల గ్రామం, మాకు మూడు నియోజకవర్గాల మధ్యలో ఉంటుంది మా గ్రామం. ఎప్పటికి కూడా మేము అభివృద్ధికి నోచుకోలేదు. ఇటు మెదకు, ఇటు జనగాం నియోజకవర్గం ఇటు వస్తుంది, మాకు ఇటు హుస్నాబాద్ లాస్ట్ మారుమూల గ్రామంగా ఎప్పుడైనా ఇక్కడ రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది తప్ప పంటలకు కానీ ఇతర అవతల జిల్లాలకు పోనీ కానీ మండలకు పోనీ కూడా రైతులకు చాలా ఇబ్బంది. అది పంటల విషయంలో అయితే ఇప్పుడు మసాలా బత్తాలు కావచ్చు, పత్తి విత్తనాలు ఇవన్నీ ఏవి మొక్కజొన్నలు తెచ్చుకుందామన్నా కూడా మాకు రవాణా సౌకర్యం సరిగ్గా లేదు. అయితే మాకు ఇంకో మా దురదృష్టమో మా అదృష్టమో కానీ రవాణా మంత్రి మా నియోజకవర్గం మంత్రి కావచ్చు, అయితే మాకు మంత్రి అయిండు, మేము చాలా సంతోషించన్నా బాధపడన్నా మాకు అర్థమైతలేదు. ఎందుకు అని అంటే రవాణా సౌకర్యం మాకు జిల్లాకు పోదామంటే రవాణా సౌకర్యం లేదు.
దాని గురించి కూడా మేము బాధపడుతున్నాం. ఎందుకంటే విత్తనాలు తెచ్చుకోవాలంటే ఇటు సిద్దిపేట పోవాలి, లేదంటే హుస్నాబాద్ పోవాలి. ఎక్కడికి పోయినా కానీ మాకు రవాణా సౌకర్యం కల్పించాలి. దయచేసి మంత్రి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు నీటి ఎద్దడి లేకుండా గౌరవెల్లిని త్వరితగతిన పూర్తి చేసి గండిపల్లి రిజర్వాయర్ని కూడా పూర్తి చేస్తే మాకు చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. అంద రైతుల తరపున ఇదే మా కోరిక. పత్తి చేనులు ఎండిపోకుండా కానీ మొక్కలు కానీ ఎండిపోకుండా కాపాడుకుంటున్నాం. ట్యాంకర్లతో లోటలతో నీళ్లు పోసుకొని ఈ ఖర్చు పెట్టుకొని నలభై యాభై వేలు పెట్టుకొని ట్యాంకర్ చేయించుకోవడం, ట్రాక్టర్లకు డీజిల్ పోయించుకోవడం, వాళ్ళని బతిలాడడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఎవరు పట్టించుకుంటలేరు. దయచేసి పట్టించుకొని రైతుల బాధను తీర్చాలని కోరుతున్నాం. దేవుడు కరుణించిన పూజారి వరణం అంటూ ఉన్నది మా పరిస్థితి.
మీరు చెప్పండి, అంటే గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన ఏదైతే గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి దాదాపుగా పూర్తయిన పరిస్థితి, అంటే ఇప్పుడు ఆ ప్రాజెక్టు పరిస్థితి ఏంటి? అంటే రాజకీయాలకు అతీతంగా కూడా రైతులను ఆదుకోవాల్సిన పాలకులు మాత్రం ఈ నీటి విషయంలో రాజకీయాలు చేస్తున్నారు. అంటే దీన్ని ఎట్లా చూడవచ్చు?
దీన్ని చూడాలంటే వాళ్ళు ఉండంగా వాళ్ళు చేయలేదు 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 అని చెప్పి దాన్ని మొత్తం మీద అది చేసిండ్రు. మేము వచ్చినాక ఓపెన్ చేస్తామన్నారు. ఇప్పటి వరకు దాన్ని ఓపెన్ చేసింది లేదు, చేసింది లేదు. మాకు గండిపల్లి రిజర్వాయర్ అన్నారు, అది కూడా మాకు ఓపెన్ చేసింది లేదు. అక్కడ చా ఒక తట్ట మట్టి పోసి అది కంప్లీట్ చేసింది కూడా లేదు. అక్కడ నుంచి కెనాలు ఇది గౌరెల్లి నుంచి గండిపల్లికి రావాలి, దాన్ని లెఫ్ట్ కాలువ మాకు అవసరం ఉంటుంది. అది కూడా మాకు ఈనంగా ఇట్లా తీస్తాము అట్లా తీస్తామని ఒక మూడు నాలుగు ప్లేసులలో ఈ గుట్ట నుండి ఇట్లా తీస్తామని చూపించారు. అటు నుండి ఊరు దగ్గర నుంచి అట్లా తీస్తామన్నారు. ఏ ఏ రకంగా ఇప్పటి వరకు కాలువలు కానీ అవి కానీ ఏమి ఇంతవరకు రాలేదు మాకు. ఆ గౌరెల్లి రిజర్వాయర్ గండిపల్లి ఓపెన్ అయితే మాకు ఏమన్నా నీరు ఇప్పుడు బో బోర్లలో కానీ బావులలో కానీ నీళ్లు లేవు. ఇప్పుడు బో మీరు చూడండి, ఇక్కడే బావి ఉన్నది, ఒక నీళ్ళ చుక్క కూడా లేదు. బోర్లు కూడా ఎండిపోతున్నాయి, అడుగంటిపోయినాయి అన్నీ. ఇప్పుడు ఈ కాలువలు ఇస్తే వాటి ద్వారానన్నా మేము కొంచెము బతుకుదెరువు మాకు ఉంటుందేమో అని మేము ఆలోచిస్తున్నాం.
Thank you. అంటే పాలకులు మారినా తమ తల రాతలు మాత్రం మారట్లేదు అంటూ కూడా రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు గౌరవెల్లి గండ్ల గండ్లపల్లి రిజర్వాయర్కి సంబంధించి మంచి నీటి ఎద్దడి, అంటే ఆ ప్రాజెక్టును ఆ గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించినప్పటికీ కూడా అది నేటికి కూడా ప్రారంభానికి నోచుకొని పరిస్థితి దాపురించింది. ఇప్పటికైనా పాలకులు కళ్ళు తెరిచి ఆ ప్రాజెక్టును ప్రారంభించి తమకు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేందుకు గాను నీటి ఎద్దడిని నివారించాలంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో శ్రీకాంత్, swetha TV, karimnagar.